గత ప్రభుత్వం కొత్త మండలాలు ఏర్పాటు చేసి మౌలిక సదుపాయాలు కల్పించడం మరిచిందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ, అనంతగిరి మండలాల్లో పర్యటించిన మంత్రి 23 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అంతకుముందు కోదాడ మున్సిపాలిటీ సర్వసభ్య సమావేశానికి హాజరైన మంత్రి పెద్ద చెరువు ఆక్రమణలు అరికట్టేందుకు 8 కోట్ల వ్యయంతో మినీ ట్యాంక్ బండ్ నిర్మిస్తున్నట్లు వెల్లడించారు.
కొత్త మండలాలు ఏర్పాటు చేసి మండలాలకి ఆఫీస్ బిల్డింగ్లు ఏర్పాటు చేయడం మర్చిపోయిండ్రు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే ముందుగా మన ప్రాంతంలో ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కట్టాలని, అట్లీస్ట్ మన రెండు కాన్స్టిట్యూన్సీలో కట్టాలనే ఒక సంకల్పంతో ముందుకు పోయి అనంతగిరి మండలంలో ఈరోజు కోటి రూపాయలతో తహసీల్దార్ కార్యాలయం, కోటి రూపాయలతో ఎండిఓ కార్యాలయం, కోటి రూపాయలతో పోలీస్ స్టేషన్ బిల్డింగ్ మంజూరు చేయడం జరిగింది. తప్పనిసరిగా కోదాడ నియోజకవర్గం అనంతగిరి మండలం సర్వతోముఖాభివృద్ధికి పద్మావతి గారు ఎమ్మెల్యేగా, నేను ఇప్పుడున్న మంత్రిగా తప్పనిసరిగా నిరంతరం కృషి చేస్తామని చెప్పి మీకు మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.